Kadambari Silks శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
పేరింగ్ వల్ల నైనికకు ఫేమ్ వచ్చిందా? ఆర్ నైనిక డాన్స్ చూసి ఆ ఫేమ్ వచ్చిందా?
పేరింగ్ వల్ల అయితే రాలేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కనిపించింది ఓన్లీ నేనే.
హ్మ్.
సోలోగా.
హ్మ్.
సో, పేరింగ్ వల్ల రాలేదు. అది కూడా ఆ పేరింగ్ కూడా నేనే ఎక్కడో అంటే it's all started with me only. నేనే చెప్పేసాను. యాహ్! సో, నేనే ఇట్లా ఇట్లా and I think so I won't say it was a bad thing. Somewhere yes it helped me.
But నువ్వు విన్నావు కదా!
కానీ now people హా!
అదే ఈ రూమర్ అనేది.
యెస్. కానీ I won't say that's true. ఎందుకంటే నాకు యాక్చువల్ ఫేమ్ వచ్చింది ఢీ 13లో.
యాహ్!
ఢీ 14లో I was paired up, yes.
అవును.
But ఢీ 13లో ఎండ్‌లో ఇదంతా స్టార్ట్. దాని ముందే I was there. I was discovered, established, people used to love me. And I think నేను క్రెడిట్ నాకు నా పర్ఫార్మెన్స్‌కి ఇవ్వను కానీ శశి మాస్టర్‌కి ఇస్తాను. Because ఆయన నాకు స్టేజ్ మీద అంత మంచిగా చూపించారు.
హ్మ్. హ్మ్.
యాక్ట్స్ అనేది అంత మంచిగా డిజైన్ అయ్యాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
So, I think no pairing వల్ల అయితే రాలేదు.
కానీ 'ఢీలో' ఒక షో చేస్తున్నప్పుడు గాని, ఒక పేరింగ్ అయ్యే ముందు జనాలు పెట్టే కామెంట్స్ మేనిఫెస్ట్ చేస్తదా? నువ్వు దాన్ని నమ్ముతావా?
యాక్చువల్లీ అది అట్లానే మేనిఫెస్ట్ అయింది. I'm telling you. You know what happened? అంటే దాని ముందు అసలు ఏం లేకుండే ఒక నార్మల్ రీల్ ఒకటి చేసాం కలిసి.
హ్మ్.
అండ్ అందరితో చేశాను. To be honest Abhi master, Prasad, Karthik అందరితో రీల్స్ చేశాం. కానీ I don't know how somebody from the AD, assistant director వచ్చి ఇట్లా అడగండి అడగండి అమ్మాయి ఆన్సర్ చేసిందా అన్నా నేను. ఓకే చెప్పేసాను ఇంకా నాకేంటి. I did not know that అంత అలా నచ్చుతుంది జనాలకి. But yeah! It clicked అది.
కానీ జనాల కామెంట్స్ వల్ల అటు అలాగా అటెండ్.
Yes. Definitely. Because audience pulse అక్కడ క్రియేట్ అయిపోయింది. ఇంకా ఆడియన్స్ చేతుల మీద.
కానీ ఏదైనా ఏ జర్నీ అయినా అంటే కామెంట్స్ వల్లే మైండ్స్ మారిపోతాయి కదా జనాలు. లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ 'బిగ్ బాస్' టాపిక్ అయిపోయింది గానీ మాట్లాడదాం. ఇప్పుడు కింద కామెంట్స్‌లోను గాని, దేంట్లో గాని ఎక్కువ ఏవైతే నేమ్స్ హైలైట్ అయితాయో, ఓహ్! వీళ్ళ వల్లే రేటింగ్ పెరుగుతుంది. వీళ్ళే టాప్ యాహ్!
అవును.
అందరూ జనాలు కూడా వీళ్ళకే ఓట్సే.
డెఫినెట్లీ. డెఫినెట్లీ.
అది నీకు జరిగిందా నీ లైఫ్ అంటే ఇది కాక not that pairing situation కాకుండా ఇంకేదైనా సిట్యుయేషన్ నీకది?
నాకు లేదు. I won't say.
హ్మ్.
No. అలాంటి సిట్యుయేషన్ అయితే రాలేదు.
యప్.
కానీ బిగ్ బాస్‌లో కామెంట్స్ అయితే పిఆర్ వాళ్ళు కూడా పెట్టేస్తారు కదా!
<chuckles>
Don't trust comments.
అంతేనా? హ్మ్.
Obviously వాళ్ళకి తెలుసు ఇలా చేస్తే because it's manipulating the audience.
హ్మ్.
Very ఈజీగా you can manipulate an audience. So
నువ్వు 'బిగ్ బాస్'లోకెళ్ళేటప్పుడు ఏ పీఆర్‌ని పెట్టుకొని వెళ్ళలేదా? అంటే ఇది 'బిగ్ బాస్'
పెట్టుకున్నా కానీ it was a fresh PR.
హ్మ్.
ఆడడమే అసలు రాదు.
ఫ్రెష్ కామెంట్స్ పెడదామని ట్రై చేశాను. అంత లోపలే మీరు ఫ్రెష్‌గా వచ్చేసారు.
లేదు. పాపం they only made reels on me. కానీ బిగ్ బాస్ పిఆర్ అంటే ఉంటది. కొంచెం మనం ఇట్లా తేడాగా ఆలోచించాలి పిఆర్ అంటే ఇట్లా గట్టిగా ఉండి. తర్వాత వచ్చాక నాకు అందరు పిఆర్లు తెలిసాక, ఇది ఇది చేసాం మేడం అడిగారు తెలుసా నాకు పిఆర్, మంచి మంచి పిఆర్ అడిగారు. నేను వద్దండి, నాకు వద్దు, నాకు ఆల్రెడీ సెట్ నేను అయ్యో! Then I realize that PR అనడం అంటే not only you growing but మిగతా వాళ్ళని తక్కువ కూడా చేయాలి. PR work has to be a little on the negative side కూడా.
కానీ not only 'big boss'. అంటే 'బిగ్ బాస్' అనేదే కాదు. నువ్వు అంటే నీ కెరియర్‌లో నువ్వు ఇండస్ట్రీ జర్నీలోని ఎలాగైతే రన్ అవ్వాలనుకుంటున్నావో, అది రన్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్క సెలబ్రిటీకి ఒక పీఆర్ ఉంటారంట.
హుహు.
లైక్ ఆయన ఇప్పుడు నైనిక ఎక్కడ కనిపిస్తే అక్కడ వెంటనే కామెంట్స్ పడిపోవాలి. అంటే నీ జర్నీలో గూడా.
ఓహో! That PR you are saying, అంటే public proper actual No, I still don't have a PR.
ఆ! And that and this 2 ఏది?
Actually నేను పెట్టుకుందామని ఆలోచిస్తున్నాను.
బట్ ఉన్నారా? ఉన్నారా? విన్నారా?
డెఫినెట్లీ ఇది ఉంటది. యాహ్! because అది ఇంపార్టెంట్ కూడా I think so. Because building public relations is very important and ఈ రోజుల్లో అదే ఉండిపోయింది. Media is getting you work. So అంతే ఇంకా. నేను కూడా అంటే మమ్మీకి అదే అంటే, మమ్మీ ఇంటర్వ్యూ వెళ్తున్నా. ఎందుకు మళ్ళీ కాంట్రవర్సీస్ వస్తాయి కదా! అటు మళ్ళీ ట్రోల్. మమ్మీ అదే కావాలి, నీకు అర్థం కావట్లేదు. It's okay. Let them troll me. Let them hate me.
Good or bad?
Good or bad. Because media is again good or bad. You I నాకు last night I had a big discussion with my friend. అంటే తను నాది ఏదో ఒక రీల్ చూసి కింద చండాలంగా కామెంట్స్ ఉన్నాయి. నాకు పంపించి "I am not liking this. I have put violence case on them." ఎందుకు అన్నా నేను. Because at the end of the day they are not competing with me. They are not feeding me. నాతో ఉండట్లేదు. నా ఫ్యామిలీ కాదు. నా ఫ్రెండ్ కాదు. నేను it is my choice that నేను ఒక సోషల్ మీడియాలో ఉంటాను. It is my choice that నేను టీవీలో కనిపిస్తాను. Whatever I am posting is my own choice. దానికి కొంతమంది జనాలకి నచ్చొచ్చు. కొంతమందికి నచ్చకపోవచ్చు. అది నా చేతిలో కాదు. What can I do? I can just ignore it. I cannot tell them కదా మీరు నన్ను ఇట్లా మంచిగానే చూడండి. Because it's their own thought process. Some people are grown nicely. Some పీపుల్‌కి అట్లా బ్రాటప్ అనేది అంత మంచిగా ఉండదు. Because I get love a lot.
హ్మ్. హ్మ్.
అట్లా అని 20% హేట్ కూడా ఉంటది. సో నేను ఒక్కటే చెప్తాను. Please do not open any of the comments in my videos because అది చెత్తనే ఉంటది. I am telling you. But when I go into out in public జనాలొస్తారు. చాలా ముద్దుగా మాట్లాడతారు. చాలా మంచిగా నన్ను అప్రిషియేట్ చేస్తారు. అది నాకు ఎక్కువ.
చాలా ప్రేమగా మాట్లాడతారు నాలాగా అప్పుడు.
చాలా హా! సో నాకు ఎప్పుడైనా, ఎప్పుడెప్పుడు కాదు.
అర్థం కాలేదు.
నాకు ఎప్పుడైనా ఆన్ ఫేస్ నాకు హేట్ రాలేదు. ఏ రోజు.
నిన్ను చూస్తే ఎవరికైనా హేట్ వస్తదా?
వస్తదండి. ఎందుకు రాదు?
లేదు, నాకు ప్రేమే వస్తుంది. ఆ! చెప్పు, continue.
See, this is what I'm talking. మంచిగా మంచి there are good people, there are bad people అని. So I told my friend also that They are పాపం వాళ్ళు ఏదో ఒక స్ట్రెస్‌లో ఉంటారు. అసలు వాళ్ళ జీవితమే ఏదోలా ఉంటది. ఇరిటేట్ అయ్యి ఉంటారు. నా కామెంట్స్‌లో అందుకే ఇరిటేషన్ అంతా చూపిస్తుంటారు. నేను పట్టించుకోను వాళ్ళని. వాళ్ళకి ఒక పాపం దేవుడు ఒక చెయ్యి చేతిలో ఇచ్చాడు. సరిగ్గా యూజ్ చేయకపోతే కామెంట్స్ చేస్తాను. I will ruin her life అనుకుంటారు. నువ్వు ఇగ్నోర్ చేస్తే ఏమవుతది?
ఆ!
అంతే అంతే. సో
కానీ నువ్వు బట్ నువ్వు 'బిగ్ బాస్'లోనే కాదు. ఇక్కడ కామెంట్ పెట్టే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నావు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నావు. పాపం స్ట్రెస్‌లో ఉంటారు. పాపం పిచ్చిగా ఉంటారు.
నేను ఇది ఇప్పుడు చెప్పేది చాలా మంచిగా చెప్తున్నాను.
యాహ్! యాహ్!
మీకు ఆఫ్ స్క్రీన్ చెప్తాను నేను ఎలా ఆలోచిస్తాను వాళ్ళ గురించి అని.
నేను అంటే 'ఢీలో' అంటే నేను విన్నదైనా గానీ, లేకపోతే లైక్ ఆడియన్స్ మాట్లాడుకునేదేమంటే, ఫేమ్ బట్టి టైటిల్ విన్నర్‌ని డిసైడ్ చేస్తారు. ఫేమ్ బట్టి కూడా ఢీ టైటిల్ ఇవ్వచ్చు. అదే.
మా సీజన్‌లోనా? ఇంకా కమింగ్ నెక్స్ట్ సీజన్.
మీ సీజన్ ఏ సీజన్ అయినా.
ఓహో! నో. నో. నో అండి. I think
అలా ఇవ్వరా?
నో. 'ఢీలో' even your last performance matters. మీ మొత్తం journey could be very top notch. కానీ లాస్ట్ పర్ఫార్మెన్స్‌లో మీరు కొంచెం ఇటు అటు అవుతే you might lose the trophy. So, I think Dhee ఈ ప్రకారంలో అయితే it's a proper అంటే కట్ టు కట్ షో ఉంటది. డాన్స్ అంటే dance.
Okay.
Yeah!
And like dancing ఫీల్డ్‌లోనే అంటే ఈ ఫీల్డ్‌లోనే వీళ్ళని సజెస్ట్ చేయాలి, వీళ్ళు ఉండాలి. అంటే ఎక్కడ తొక్కడం. వద్దు వాళ్ళు మనకి అని చెప్పి కొంచెం దూరం పెట్టడం. కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి అని
డాన్సింగ్ ఫీల్డ్‌లోనే ఉంటదని
ఈ ఫీల్డ్‌లోనే ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటది చెప్పను, కానీ ఉంటది.
ఉంటది.
యాహ్! డెఫినెట్‌లీ. Because మా వాళ్ళు కదా! ఛాన్స్ ఇచ్చేయండి. మా వాళ్ళే కదా!
హ్మ్.
బ్రో నువ్వు నాకు క్లోజ్ కదా బ్రో, ఇచ్చేయి కదా బ్రో, ఛాన్స్ ఇచ్చేయి కదా!
హ్మ్.
కంటెస్టెంట్‌గా నేను చేస్తాను. అలా ఉంటది డెఫినెట్‌లీ. Because I
హ్మ్.
నేను and I am not saying that that's only in Dhee. I think that's in the dance culture here.
హ్మ్. హ్మ్.
To be honest, హైదరాబాద్‌లో అంత పెద్దగా డాన్స్ కల్చర్ లేదు. When I go to Mumbai, when I go to Bengaluru, ముంబైలో అయితే the dance culture is so crazy because I am trained in Mumbai, నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అనేది స్టార్ట్ కూడా అవ్వలేదు dancing. I think the only thing keeping dance alive is Dhee show only. So, I think నేను డెఫినెట్‌లీ that తొక్కడం is there.
Yeah!
Yeah!
ఈ 'ఢీ' అనే ఈ జర్నీలో నీ యొక్క జర్నీలో అంటే 'బిగ్ బాస్' జర్నీ నుంచి నువ్వు ఏదైతే తెలుసుకున్నావో, లైక్ ఇలానే ఈ 'ఢీ' జర్నీలో నువ్వేం నేర్చుకున్నావు?
పర్సనల్ లైఫ్‌ని ప్రొఫెషనల్ లైఫ్‌లో తీసుకురావద్దు అని నేర్చుకున్నా.
<laughs> This is realization. <laughs>
Realization. Yes. అది నేర్చుకున్నాను. అండ్ I think yeah! ఎందుకంటే now I understand the value that నేను ఇది కోల్పోయాను. బట్ అగైన్ ఇప్పుడు నాకు ఇప్పుడు ఉన్న మెచ్యూరిటీ అప్పుడు ఉండుంటే బెటర్ ఉండేది. బట్ అది నేర్చుకున్నాను నేను. ఎందుకంటే Dhee is also a very big platform.
చాలా.
మళ్ళీ మళ్ళీ రాదు.
చాలా.
రావడమే అదృష్టం. సో, అది I did use it well. నేను ఆబ్వియస్‌లీ టచ్ వుడ్ మంచిగా but again it could have been a little more better.
మళ్ళీ కంటెస్టెంట్‌గా అవకాశం వస్తే మరి వదిలేసుకున్న 2 సీజన్స్.
వెళ్తా డెఫినెట్లీ. వదిలేసుకున్నా కాదు. ఒక 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంది. మీకు తెలుసు కదా బిగ్ బాస్ మరి.
1 ఇయర్ ఆ కాంట్రాక్ట్ అయితే మొన్నటితో అయిపోయింది.
ఆ!
ఆ!
మరి ఈ సీజన్ కూడా అయిపోయింది కదా! మధ్యలో ఎలా ఎళ్తాను?
ఓకే.
అది ఉంటే స్టార్టింగ్ నుంచి ఉంటాను.
నెక్స్ట్ సీజన్.
అవును.
ఓకే. కానీ మారిపోయిందని అనిపించిందా నీకు బిగ్ డి అనే షో?
కొంచెం స్ట్రిక్ట్ అయిపోయాయి రూల్స్ అవన్నీ.
అంటే అప్పుడంటే ఒక ఫుల్ ఆఫ్ డాన్సర్స్‌తో ఉండేది. ఇప్పుడు కూడా ఢీ కూడా సెలబ్రిటీస్‌ని తీసుకొచ్చి, నాన్ డాన్సర్స్‌ని కూడా తీసుకొనొచ్చి ఒక ఢీ షో చేంజ్ అయిపోయిందంటే నీ ఫీలింగ్ ఏంటి దాని మీద?
అవును. I think I will say that is true because నాకు ఢీ 13 ఫార్మాట్ చాలా క్రేజీగా నచ్చింది. కింగ్స్ వర్సెస్ క్వీన్స్ ఎట్లా పోటీ పోటీగా ఉండేదంటే it was amazing.
అసలు ఢీ 13 అనే కాదు, ఢీ 10 నుంచి కూడా ఆ రేస్.
అవునవును. హా! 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 ఢీ 14 మళ్ళీ ఇట్లా ఆల్ ఫార్మాట్స్ అంటే అది ఎందుకు అవుతుందంటే వెరైటీ ఆఫ్ ఫార్మాట్స్ వస్తున్నాయి. జనాల్ని కూడా ఎంటర్‌టైన్ చేయాలి కాబట్టి it's format of formats are changing.
generation తగ్గట్టుగా.
Not generation తగ్గట్టు కానీ కొంచెం ఇప్పుడు every season kings versus queen పెట్టేస్తే, ఎవ్రీ సీజన్ అలానే పెట్టేస్తే కూడా బోర్ కొడుతుంది జనాలకి. So I think it's entertainment at the end of the day.
But non dancers ఢీలోకి రావడం, మళ్ళీ డాన్సర్స్ కూడా ప్రొఫెషనల్ డాన్సర్స్ కూడా ఢీలోకి వస్తే ఇంకా వాల్యూ ఏముంది అనే సిట్యుయేషన్
వచ్చిందా ఇప్పుడు?
రాదా?
రావచ్చు. కానీ రాకపోవచ్చు. <laughs> రాకూడదు అంతే.
సిట్యుయేషన్ రాకూడదు. బట్ వచ్చేలా ఉందనంటే?
రాదు రాదు. చూసుకుంటారు. గట్టిగా ఉంటారు మా వాళ్ళు.
జనాలు ఎప్పుడు ఏదో ఒక సిట్యుయేషన్‌లో సమ్ ఎక్స్ టాపిక్ నైనిక మాట్లాడుతుంటది. దాని గురించే క్వెషన్స్ వస్తూ ఉంటాయి. బట్ ఆ సమ్ ఎక్స్ పర్సన్ అనే ఎప్పుడు మాట్లాడడు ఎందుకు నైనిక టాపిక్ అని చెప్తూ ఉంటాను. దానికి నీ రియాక్షన్?
ఎందుకంటే ఆ ఎక్స్ పర్సన్ మాట్లాడితే నేను వదలను కాబట్టి. నేను I'm very blunt. నాకు ఎవరైనా see I'm the most sweetest person. కానీ కొంత నాకు తెలుసు దట్ కొంచెం అక్కడి నుంచి నాకు ఏదైనా తేడాగా వినిపించింది that this is the fault. అంటే ఇది అలా కూడా తీసుకోవచ్చు దట్ నా దగ్గర చెప్పడానికి చాలా ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. అక్కడ తను ఏం చెప్తాడు అని నాకు తెలియదు కదా! So I think I'm just like నేను ఇవన్నీ చూసాను కాబట్టి, ఎక్స్పీరియన్స్ అయ్యా కాబట్టి నేను నా జర్నీ షేర్ చేసుకుంటాను. And I'm very open about it. I'm very frank about it కి అవును నేను చూసాను ఇవన్నీ. I went through a bad phase and I'm putting it out there. I'm sharing my experience to be honest. And at the end of the day నా ఆడియన్స్కి కూడా అదే నచ్చుతుంది దట్ చెప్పేస్తుంది. మాకేదో గ్లామర్గా కనిపించింది అది అసలు అది కాదు అని నేను చెప్పేశాను. అక్కడ అనేది I think people have to get their own voice. If they don't have their own voice నేనేం చేస్తాను?
కానీ ప్రతిదీ అంటే ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే కదా చెప్తున్నా.
డెఫినెట్లీ. డెఫినెట్లీ. ఎందుకంటే నేను చాలా చెప్పొచ్చు. నేను అమ్మో!
<coughs>
Yeah! Definitely.
అంతే.
Because end of the day everyone has to move on with their lives.
హ్మ్. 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 ఢీలో నీకు మంచి ఫ్రెండ్స్ ఎవరెవరు?
I think everyone is a best friend అంటే Sharvari.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sharvari is very close. Prabhas is very Prabhas, Prasad is very close.
Prabhas.
<chuckles> నాకు ఒక ఫ్రెండ్ ప్రభాస్ పేరుతో.
ఆహ్, ఆహ్,
Prasad is very close. Karthik is also అలా.
హ్మ్. హ్మ్. ఒక పర్సన్ మీకు అప్పట్లో బాగా ఇష్టమైన ఒక పర్సన్, ఆ పర్సన్ ఫోన్ నుంచి ఇంకొక పర్సన్ మీతో చాట్ చేశారంట.
<chuckles> ఏంటి?
అంటే మీ పర్సన్ మీకు తెలిసిన ఒక పర్సన్, మీకు మీ ఒక పర్సన్, ఆ పర్సన్ ఫోన్ నుంచి మీతో ఇంకొక పర్సన్ చాట్ చేశారంట.
హ్మ్. హ్మ్. <chuckles>
Is that real?
నాకొక తెలిసిన మనిషి ఫోను నుంచి ఇంకొకరు నాతో మాట్లాడిండా?
నీతో చాట్ చేశారంట. అంటే సమ్ ఎక్స్ పర్సన్ ఫోన్ నుంచి మీతో ఎవరైనా చాట్ చేయడం అలా జరిగింది. అక్కడి నుంచి డిస్కషన్స్ స్టార్ట్ అవ్వడం ఏమైనా జరిగిందా అని? అంటే నాకు తెలిసింది.
అమ్మో! ఇలాంటి హఠాత్ పరిణామాలు. కానీ ఇలా ఎప్పుడు జరగలేదు. ఫోన్‌లో చాట్ చూసి నేను డిస్కషన్స్ పెట్టాను.
నీతో చాట్ వేరే వేరే పర్సన్ చాట్ చేశారా?
ఆ ఫోను నుంచి. లేదు.
మీ ఆయన ఫోన్ నుంచి మీతో.
ఆహా! లేదు లేదు. అంత సీనే లేదు.
ఓకే. జరిగి
అది ఈ సిట్యుయేషన్ రాలేదు. ఫోన్‌లో చాట్ చూడడం ఇవన్నీ అయ్యాయి కానీ యాహ్!
అది విన్నాను ఫోన్‌లో చాట్ అవన్నీ.
Not that. ఇవన్నీ లేదండి.
హ్మ్.
This never happened. ఆహా! నో. ఛాన్సే లేదు. ఇవన్నీ నేను ఎప్పుడు మర్చిపోయి నేను ఇట్లా కాల్చి పడేసి ఇట్లా ఒక బురదలో పెట్టేసిన టాపిక్స్ అన్నీ మీరు మాట్లాడుతున్నారు.
యాహ్! అయితే యాహ్! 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 అయితే రీసెంట్ టైమ్స్‌లో అభి మాస్టర్‌తో ఒక ఫోక్ సాంగ్ చేశారు.
హ్మ్. యెస్. ఇది మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారండి?
ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు?
ఈ ఇంటర్వ్యూ because ఆ సాంగ్ ఇంకా రాలేదు.
అది రిలీజ్ అయ్యాక ఒక 1 డే ఓకే.
అది చాలా టైం పట్టొచ్చు.
చేశారు కదా!
బట్ యాహ్! చేస్తున్నాము. There is one folk song which is coming.
చేస్తున్నారు.
Yes.
ఇప్పుడు.